యెల్లో మీడియా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలని ఏదో ఒకటి చేయాలని ఏదో ఒక వీడియో తీసుకొస్తే ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు లేకపోతే social media, Y S R C P social media వంద ఫోటోలు తీసుకొస్తే టీడీపీ వాళ్ళు ఎల్లో మీడియా మాత్రం ఏం చేయాలో తల పట్టుకోలేక తల పట్టుకొని కూర్చుంటున్నారు. విషయం ఏంటి అంటే, ఈ మధ్య వెంకటేష్ నాయుడు అని ఒక వ్యక్తిని ఫోటో పెట్టి అదేదో డబ్బుల దగ్గర నిలబెట్టి ఆ వీడియోని బయటకు తీసుకొస్తే అసలు ఈ వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు అంటూ పెద్దగా ప్రచారం చేసింది ఎల్లో మీడియా. విషయమంతా తవ్వి లోపల నుంచి బయటకు తీస్తే ఈ వెంకటేష్ నాయుడు ఈయనకు అందరితో పరిచయాలు ఉన్నాయి, లోకేష్తో ఫోటోలు ఉన్నాయి, చంద్రబాబుతో ఫోటోలు ఉన్నాయి, లేకపోతే కేశినేని చిన్నితో ఫోటోలు ఉన్నాయి, అసలు తెలుగుదేశం పార్టీలో ఉండడం అందరితో ఈయనకు ఫోటోలు ఉన్నాయి. అట్లాగే రమేష్, సీఎం రమేష్ ఫ్లైట్లోనే ఆయన తమన్నా ఈయన ఇద్దరు కలిసి చెన్నై వెళ్ళి ఈ ఫ్లైట్ను బుక్ చేసింది కూడా పదిహేడు లక్షలు, కానీ టికెట్లన్నీ బయటకు తీయడంతో ఏం చేయాలో అర్థం కాక ఎల్లో మీడియా తల పట్టుకుంటూ ఇలాంటి చిల్లి చితక ఇట్లాంటి పనులు చేయమాకండ్రా బాబు, మీరే బొక్క బోర్లా పడతారంటూ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు టీడీపీ వాళ్ళని.